అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Kalki two eight nine eight A D. ఈ మూవీ చూసిన తర్వాత నేను అనుకున్నాను, అందరూ తెలుగు వాళ్ళంతా ఈ సినిమాని మనస్ఫూర్తిగా ఆదరిస్తారు. ఎందుకంటే ఈ సినిమా అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన గతానికి రాబోయే భవిష్యత్తుకి మధ్యలో అనుసంధానమైన మూవీ కాబట్టి ఇది దీన్ని డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఒక మంచి పాజిటివ్ వైబ్ తోటే ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేసిన. ఎస్పెషల్గా మీ అందరికీ తెలుసు, ఇది మహాభారతంతో ముడిపడిన మూవీ కాబట్టి దానికి దీనికి ఎంత సంబంధం ఉందంటే, కురుక్షేత్ర యుద్ధం ఏది మన ద్వాపర యుగం అంతమయ్యేటప్పుడు కురుక్షేత్ర యుద్ధం ఎట్లయితే అక్కడ నడిచిందో, ఎట్లయితే ఆ మహా ద్వాపర యుగం అంతం అవ్వడానికి అక్కడ కారణమైందో, ఇక్కడ కూడా కల్కి అవతారంతో ఈ కలియుగం అంతమయ్యే దృశ్యం కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే తీశారు. సో ఇలాంటి సినిమాని డెఫినెట్గా ఈ అసలు లోపాలైతే ఎక్కడ ఏం, మ్యూజిక్ కొంచెం ఇంకా కొంచెం సీన్స్ని ఎలివేట్ చేస్తుంటే బాగుండేది అనేది తప్పితే పెద్దగా దీంట్లో వేలెత్తి చూపెట్టడానికి ఏం లేదు అసలు ఎవరికి కూడా. కానీ దీంట్లో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయాలి అసలు కొంతమంది రివ్యూలు ఇలా ఇస్తారు, ఇలా మాట్లాడతారు, ఈ సినిమాకి త్రీ స్టార్స్ ఇస్తారు, లేకపోతే టూ పాయింట్ నైన్ ఇస్తారు అని చెప్పి నేను అసలు ఊహించలే ఎక్కడ కూడా. అరే అసలు మీకు సినిమా బాగాలేదు, సినిమా ఇక్కడ లోటు ఉంది అని చెప్పడానికంటే బదులుగా అసలు మేము ఇంకా సినిమా చూడలేదు, లేకపోతే ఆ సినిమా మాకు చూడడం రాలేదు అని చెప్పి ఒప్పేసుకోండి. అంతేగాని తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఒక బంగారం లాంటి సినిమా అది, అసలు దాని సినిమా కూడా అనరు, అది అది మన భవిష్యత్తు, మన జీవితం, మన ఏమంటారు మన మన పురాణం, దాని గురించి ఏం చెప్తారు అసలు? అసలు ఎవరన్నా మహాభారతం చూసినోడు ఉంటే ఈ సినిమాకి ఎట్లాంటి వంకలు పెట్టడు పెద్దగా. డెఫినెట్గా ఈ సినిమాని ఇంకోసారి చూడడానికి ఇష్టపడతాడు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఇవాళ రేపట్లో వెళ్తా మళ్ళీ మూవీకి, బెనిఫిట్స్ చూసినా మళ్ళీ చూడాలి. అంతేగాని సినిమాలో అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఈ స్టార్స్ ఇస్తా, ఆ స్టార్స్ ఇస్తా, మీకు మనుషులేనా అసలు మీరు? మీ అంతా ఎరు నేను ఎక్కడ చూడలే అసలు జీవితంలో. కొద్దిగంత బుర్రున్నోడు ఎవడన్నా మహాభారతం చూసినోడు ఎవడున్నా కూడా మూవీ స్టార్టింగ్లో టైటిల్స్ పడుతుంది కదా, టైటిల్ కార్డ్స్, అక్కడే ఒక ఒక లోకంలోకి వెళ్ళిపోతాడు, ఒక డిఫరెంట్ లోకంలోకి వెళ్ళిపోతాడు. ఆ అమితాబ్ క్యారెక్టర్ అశ్వత్థామ క్యారెక్టర్ అని తెలిసిన తర్వాత అసలు అది సినిమాని మర్చిపోతారా బాబు. ఆ లోపాలు, లోట్లు, పోట్లు ఇవేవి రావక్కడ.
ఏంటి ఇంత భాగ్యం కలిగిందా మాకు, స్క్రీన్ మీద చూడగలుగుతానమా? ఏ అమితాబ్ బచ్చన్ చేసింది నిజంగా నాకు మహాభారతంలో అశ్వత్థామ క్యారెక్టర్ చేసిన మనిషి, అతనికి అతనే రూపం, అతను ఎంత కనెక్ట్ అయిందో నాకు నిజంగా చెప్తున్నా. నేను మొత్తం సిరీస్లు చూసిన నేను, అందులో ఒక్కొక్క క్యారెక్టరు చేసిన వాళ్ళందరికీ అసలు గుడి కట్టాలనిపించి చేతులెత్తి దండం పెట్టాలనిపించింది. వాళ్ళ ప్రతి ఒక్కరు అఫీషియల్ అకౌంట్ వెతికి మరి నాకు ఫాలో చేయాలనిపించింది, వాళ్ళందరికీ మెసేజ్ చేయాలనిపించింది, అవు అవకాశం ఉంటే వాళ్ళందరి కాళ్ళకు దండం పెట్టాలనిపించింది నాకు. మహాభారతంలో నటించిన ఆ సిరీస్లో నటించిన ప్రతి ఒక్కరికి, అది విలన్ అయినా హీరో అయినా, ఆఖరికి <clears throat> ఈయనెవరు దుర్యోధనుడి దగ్గర నుంచి, అంటే జీవం పోసి ఆ క్యారెక్టర్కి ప్రతి ఒక్కరు. అశ్వత్థామ కూడా ఆ ప్లేస్ని ఇంకెవరు రీప్లేస్ చేయలేడు అనుకున్నా, కానీ మన అమితాబ్ బచ్చను ఆ ప్లేస్ని భలే రీప్లేస్ చేసిండని చెప్పి నేను అసలు ఇంకా ఒక వింత లోకంలోకి వెళ్ళిపోయినా, ప్రామిస్. అందుకే నాకు ఎక్కడ లోటుపోట్లు ఏం కనిపించలే. కానీ ఈ లోటుపోట్లు ఉన్నాయని చెప్తారు వీళ్ళు. రేటింగ్స్ కూడా రేటింగ్స్ కూడా నాలుగుకు తగ్గకుండా ఇస్తారేమో అనుకున్న ప్రతి ఒక్కడు నేనైతే. కానీ మూడు పాయింట్లు కూడా ఇవ్వట్లే కొంతమంది అయితే, త్రీ స్టార్స్ కూడా పెట్టట్లే. ఇలాంటి యదవ సన్నాసులకు సినిమా చూడడం రాదు, నాలెడ్జ్ జీరో. ఇవి ఏం అరే సినిమా చూస్తే ఏంటో నాకు అర్థం కాదు. ఒక్క సెకండ్ కూడా ఇటు నుంచి ఇటు తిప్పకుండా ఉండాలి. నేను మధ్యలో మధ్యలో అటు ఇటు చూసిన ఎవడు బొమ్మన్నారా నేను సినిమాకి? అండ్ ఈ రివ్యూస్ ఏదో సినిమా మీద ఇంపాక్ట్ చూపెడతాయి, ఈ రివ్యూస్ ఏదో కలెక్షన్ల మీద దెబ్బేస్తుంది, ఈ ఏదోల రివ్యూస్ నమ్మి సినిమా థియేటర్కి వెళ్లకుండా ఉంటారని చెప్పి నేనైతే అనుకోను. ఎందుకంటే సినిమా ఆల్రెడీ జనాలకు కనెక్ట్ అయింది. సినిమా ఆల్రెడీ ఎస్పెషల్గా నేను లేకే స్టార్ మీకు తెలుసు, మొన్న నేను రివ్యూ ఇచ్చినప్పుడు కూడా చాలా క్యారెక్టర్ రివీల్ చేసినట్టుంది కదా, అపీరెన్స్లు ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇలా గెస్ట్లు అని. యాక్చువల్ నాకు ఆత్రం ఎక్కువ, అందువల్ల నేను అవన్నీ చెప్పేసిన. కానీ అసలైన పాయింట్ నేను చెప్పాల, క్లైమాక్స్లో ఉంటుందిరా బాబు, అది చూస్తే ఫ్యూజులు అవుట్. ఇంకా Prabhas పుట్టింది ఆ క్యారెక్టర్ చేయడం కోసమే అని చెప్పి చాలామంది ఎప్పటి నుంచో అనుకుంటారు. రాజమౌళి గారు మహాభారతం తీయాలనున్న విజువల్స్ నా మైండ్లో ఆడతానే అని చెప్పి అన్నప్పుడు ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క హీరోని ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు చాలా కామెంట్లు చెక్ చేసిన నేను, ప్రతి ఒక్కరు Prabhas కి ఈ రోల్ సెట్ అవుద్ది, ఈ రోల్ సూట్ అవుద్ది అని చెప్పి ఎంతమంది రాసిర్రో దాన్ని నిజం చేసి చూపెట్టిండి ఈరోజు. కాబట్టి ఆ కటౌట్ ముందు ఈ చిల్లర చిల్లర రివ్యూలు అసలు సరిపోతాయని నేను అనుకోవట్లా. వాళ్ళకి రిప్లై ఇవ్వాలని కూడా నా ఉద్దేశం కాదు. కాకపోతే ఏదోళ్ళకి పాపం మన యుగాల గురించి తెలీదు, సృష్టి గురించి తెలీదు, ప్రకృతి గురించి తెలీదు.
మహాభారతం గురించి అంతకంటే తెలియదు, కానీ రివ్యూలు ఇస్తాం. ఏం బతుకులు రా చిల్లర బతుకులు. దీనికి బదులు ఏదన్నా ఇంకా వేరే ఏమన్నా పని చేసుకొని బతకొచ్చు కదరా. అన్ని సినిమాలు ఇంట్రెస్ట్గా మూడు గంటల సేపు నేను దృష్టితో చూడాలని, నన్ను ఎగ్జైట్ చేయాలన్న గాలి లేప ఉండదురా బాబు. కొన్ని కొన్ని సినిమాలు అవి మన మనలో ఇమిడిపోయి ఉంటాయి. భాగ్యంగా భావించాల, ఈ సినిమా నేను థియేటర్ మీద చూడగలుగుతానా, ఈ క్యారెక్టర్ని నేను ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్లో చూడగలుగుతానా అని చెప్పి ఆనందపడాల. అంతేగాని నాకు ఈ లోపం అనిపించింది, ఇది తక్కువ అనిపించింది కాబట్టి నేను ఇంతే రేటింగ్స్ ఇస్తాను, నేను ఇంతే చెప్తా, దవడమే. ఏ ఒక్కటన్నా ఏ ఏ సెన్స్ ఉందని మీరు రివ్యూలు ఇస్తారా నాకు అర్థం కావట్లా. ఓ నాలుగైదు సినిమాలు తీసి రైట్ నేను ఇలా తీసాను ఈ సినిమా, నువ్వు ఇలా తీసావు కాబట్టి నీకంటే నేను బెటర్ అని చెప్పి నేను రివ్యూ ఇవ్వగలుగుతా. నీ సినిమా నీకు ఈ పాయింట్ తగ్గింది, ఈ పాయింట్ తగ్గింది, ఈ పాయింట్ తగ్గింది, ఈ పాయింట్ తగ్గింది, ఇక్కడ తగ్గింది, ఇక్కడ తగ్గింది అని నువ్వు చెప్తే అర్థం పడదాం. ఓ వెబ్ సిరీస్ తీసిల్లారా మీ అందానికి? కనీసం ఓ షార్ట్ ఫిల్మ్ తీసిల్లా? కనీసం ఓ రీళ్ళు, ఓ పది రీళ్ళు, ఓ లక్ష లైకులు వచ్చేలాగా ఒక పది రీళ్ళు చేయగలుగుతారు? ఒక ఒక నిమిషం డైలాగ్ని మీరు యాక్ట్ చేసి చూపెట్టగలుగుతారా? పోనీ ఒక సీన్ని మీరు డైరెక్ట్ చేసి ఆ సీన్ని పండించగలుగుతారా? సినిమా కంటే ఈ సీన్ మేము బెటర్ చేస్తాం, స్పూఫే చేయండి, కొత్త సీన్ ఏం క్రియేట్ చేయకండి. మీ మట్టి బుర్రలో కొత్త సీన్లు రావు రావు కానీ మీకు మీకు అంత సినిమా లేదో నాకు తెలుసు. కానీ కనీసం ఆల్రెడీ తీసిన దాన్ని ఇంకా కొంచెం బెటర్గా మేము ఇంప్లిమెంటేషన్ చెయ్యగలం అనే కాన్ఫిడెన్స్ మీ దగ్గర ఉంటే ఒక సినిమాని ఒక మంచి క్లైమాక్స్నో, లేకపోతే ఒక మంచి ఇంటర్వెల్ బ్యాంగ్నో, లేకపోతే ఒక మంచి ఎంట్రీ సీన్నో దాన్ని షూట్ చేయండి. షూట్ చేసి ఇగో చూడండి, ఇగో ఇంత బెటర్గా తీయొచ్చు అని చెప్పి ఏమన్నా చూపెట్టండి, ప్రూవ్ చేయండి. అప్పుడు సినిమా రివ్యూస్ రాయండి, లేకపోతే రివ్యూస్ చెప్పండి యూట్యూబ్లో. అంతేగాని మీ బతుక్కో సినిమా తీసింది లేదు, అసలు సినిమా ఎట్లా టేక్ చేస్తారో తెలియదు, అసలు ఎన్ని రోజులు షూట్ జరుగుతుందో తెలియదు, దాని వెనక ఎంతమంది కష్టం ఉంటుందో తెలియదు. ఓ పేపర్ పట్టుకుంటారు, ఓ ఫోన్ పట్టుకుంటారు, ఓ స్పీ ఏది బటన్ కూడా పెట్టుకుంటారు, ఇక మాట్లాడితేనే ఉంటారు. ఏం ఉపయోగం దీనివల్ల? మీ రివ్యూలతోటి కల్కి మూవీ కలెక్షన్స్కి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది? మేము చెప్పడం ద్వారా జనాలు ఇంతే, ఈ సినిమా ఇంతవరకే అని డిసైడ్ చేసేంత స్థాయి మీకుందని మీరు అనుకుంటారా? కనీసం మీ రివ్యూ చూసి ఒకడైనా సినిమా పోవడం ఆపేస్తాడా? ఎప్పుడు ఆపడరా, కానీ దా ఆపడు. మరి ఎందుకు ఇలా గురించి మాట్లాడడం అంటే స్థాయిని మించి మాట్లాడొద్దు. కొన్ని కొన్ని సినిమాలకు రివ్యూస్ రేటింగ్స్ అని ఉండవు నాకు తెలిసి. నేను నా కెరీర్లో చూసిన one of the best movie కల్కి. ఆ విజువల్స్, ఆ విఎఫ్ఎక్స్లు, విఎఫ్ఎక్స్లు కూడా వీళ్ళకి నచ్చలేదట కొన్ని కొన్ని చోట్ల. ఊరిని మీరేం సినిమా తీశారు నాన్న? అవతారం తీశారా? వాయు అవతారం తీశారా? లేకపోతే రోబో తీశారా? లేకపోతే ఏంట్రా ఏం తీశారా మీరు? మీ ఎఫెక్ట్స్ తోటి, మీ విఎఫ్ఎక్స్ తోటి ఇంతకంటే బెటర్ మూవీ ఏమైనా తీసారా? పోనీ ఒక మూవీ ట్రై చేశారా? మరి ఎందుకురా? మరి కొన్ని మూవీస్ని మనసుతో చూడాలా. నిజం చెప్తున్నా, టు బీ ఫ్రాంక్, సినిమాని ఒకసారి చూసినోడు ఆ ఒకసారి సాటిస్ఫై అవ్వడు, మళ్ళీ చూస్తాడు. ఇది నా ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే నేను నేను వెళ్తాను ఆ సినిమాకి, మీకు వెళ్ళి నేను చూపెడతా. బెనిఫిట్ షో చూసినా మళ్ళీ చూస్తా, అంత నచ్చింది నాకు మూవీ. Prabhas యాక్టింగ్, ఆయన కామెడీ, ఆయన డైలాగ్స్, మెయిన్ క్లైమాక్స్, అమితాబ్ బచ్చన్ ఆయన రోల్, దీపికా పదుకొనే ఆవిడ రోల్, ఒక శాంబల అనే ప్రదేశం. అరే ఏంట్రా ఇదంతా భవిష్యత్తులో జరగబోయేదాన్ని చూపెట్టిల్రా. దానికి రివ్యూలు పాజిటివ్ ఇవ్వండి చేతనైతే, నెగిటివ్ చేయకండి. చేసినా ఎవరు చూడరు అనుకో, కానీ ఎందుకు ఆ దుశ్చర్యలు ఎందుకు? దాంతో వచ్చి ఏం సంపాదించుకుంటారు, ఏం సాధించుకుంటారు, ఏం తింటారా? వేస్ట్. అర్థం చేసుకోండి. సినిమా మాత్రం నా నా కెరీర్లో నేను చూసిన one of the best movie, no doubt. ఒక్కసారి చూసి ఆగే మూవీ అయితే కాదు ఇది. ఈజీగా వన్ కే క్రోర్స్ కొట్టాలి, వెయ్యి కోట్ల సినిమా అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. I strongly believe this. Thank you. Jai.